Just second. Ready sir.
Sir sir ఇటు చూడండి sir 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 sir.
ప్రకృతితో మమేకమై ప్రకృతిని ఆధార ప్రకృతి మీదనే ఆధారపడి ప్రకృతితో జీవిస్తున్న ఈ తెగకి మా వంతు సాయంగా మేము ఈ ప్లాంటేషన్ చేసిస్తున్నాము. అయితే దీన్ని చేసివ్వడమే కాకుండా రాబోయే మూడు సంవత్సరాలు దీన్ని సంరక్షించే బాధ్యత కూడా తీసుకున్నాం. అలాగే ఈ తెగకు సంబంధించి వాళ్ళు గత కొద్ది సంవత్సరాలుగా ఎనిమిది పది సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నారు. చుట్టుపక్కల అడవుల్లో వారి వారికి సంబంధించిన బ్యాంబు దొరకడం లేదు. అయితే వారి వారి కళలను, వారి సంస్కృతిని, వాళ్ళ సాంప్రదాయాలను ఎట్టి పరిస్థితుల్లో తగ్గనీయకూడదు. వాటిని సంరక్షించే బాధ్యతలో భాగంగా మేము ఈరోజు ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇది మా పైలట్ ప్రాజెక్ట్ మాత్రమే. రాబోయే రోజుల్లో ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా తీసుకుంటాము.
తల అడ్డం వస్తుంది పవన్, నువ్వు ఎందుకు డిస్టర్బ్ అవుతున్నావు?
ఈ జాతి తెగనే కాదు, రాబోయే రోజుల్లో ఇంకా వివిధ రకాల ట్రైబ్స్కి మేము చేయగలిగే ప్రతి సాయం మా తరఫు నుండి అందుతుందని ఈ సందర్భంగా జోగు రామన్న గారికి, ప్రణయ్ గారికి, మా టీం అందరికి కూడా thank you చెప్తున్నాను.
ఇంకా మంచిగా ఉంది.
Thank you.